మూడు లక్షల చదరపు అడుగులతో సీఆర్డీఏ కార్యాలయ నిర్మాణం జరుగుతుందని మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. రాయపూడిలో ప్రారంభోత్సవానికి సిద్ధమవుతున్న సీఆర్డీఏ ప్రధాన కార్యాలయాన్ని ఆయన సందర్శించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ఈ కార్యాలయం పనులు చాలా వరకు పూర్తయ్యాయని, గత ప్రభుత్వం మూడు ముక్కలాటతో నిర్మాణాలు మధ్యలో నిలిపివేసిందన్నారు. సీఆర్డీఏ కార్యాలయం కోసం ప్రతిసారి అమరావతి నుంచి విజయవాడ వెళ్లాల్సి వస్తుందని, కొన్ని మున్సిపల్ డిపార్ట్మెంట్లు మంగళగిరి, తాడేపల్లిలో ఉన్నాయని తెలిపారు. మున్సిపల్ శాఖలో అన్ని డిపార్ట్మెంట్లు ఈ కార్యాలయంలోకి వస్తాయని, ప్రజలకు పాలన సులభం చేయడానికే సీఆర్డీఏ కార్యాలయం భవనం ఏర్పాటు చేశామని తెలిపారు.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పూర్తయింది చేసాం. అయితే గత ప్రభుత్వం రాజధాని మూడు ముక్కలు ఆట ఆడుతూ దీన్ని నిర్విరామం చేసి దీన్ని పక్కన పడేశారు. తెల్ల మళ్ళా మా ప్రభుత్వం రాగానే దీన్ని మళ్ళా పూర్తి చేయాలనే ఉద్దేశంతో దీన్ని టేకప్ చేసి టెక్నికల్ కమిటీలు వేసి టెక్నికల్ కమిటీస్ ద్వారా వాటి యొక్క స్ట్రెంత్ అవన్నీ స్టడీ చేయించి అది అయిన తర్వాత యాక్చువల్గా ఇది ఫినిష్ చేయడానికి టెండర్లు పిలిచాం. ఈ వర్క్ దాదాపు పూర్తయింది. గత రెండు నెలల నుంచి మీకు అందరికీ తెలిసిందే, కంటిన్యూస్ రెయిన్స్ వల్ల కొంత వర్క్ డిస్టర్బ్ జరిగింది. దాంటి వర్క్ ఎప్పుడూ అయిపోయి ఉండాల్సింది. ఇప్పుడే ఆ కన్సర్న్ ఏజెన్సీ ఈ నెలాఖరు లోపల, ఈ మంత్ ఎండింగ్ లోపల ఈ బిల్డింగ్ మొత్తం పూర్తిగా హ్యాండ్ ఓవర్ చేస్తా ఉన్నారు. ఇది మొత్తం మూడు లక్షల ఒక్క చదరపు అడుగుది, అంటే మూడు లక్షలు మూడు లక్షల చదరపు అడుగులతో ఈ బిల్డింగు. దీని పక్కన పక్కన కూడా కొన్ని కట్టారు ఏసీకి వాటి కోసం కానీ మెయింటెనెన్స్కి. మొత్తం మూడు లక్షల చదరపు అడుగులు. ఇది కాకుండా పక్కనే మరొక నాలుగు నాలుగు షెడ్స్ కట్టడం జరిగింది. అది ఒక లక్ష అరవై వేలు ఉన్నాయి. అది లక్ష అరవై వేలు, ఇది ఒక మూడు లక్షలు, మొత్తం నాలుగు లక్షల అరవై వేలు. అయితే మున్సిపల్ శాఖకు సంబంధించి అన్ని డిపార్ట్మెంట్ ఇక్కడికి వచ్చేటట్టుగా డిజైన్ చేసాం. అటు మినిస్టర్ కానీ, సెక్రటరీ కానీ, అదేవిధంగా సీఆర్డీఏ కమిషనర్ కానీ, ఏడీసీ చైర్మన్ కానీ, ఈఎన్సీ కానీ, అదేవిధంగా మున్సిపల్లో ఉండే C R C C R D A sorry municipal director కానీ, డైరెక్టర్ కమిషనర్ కానీ, సిడిఎంఏ కానీ, లేదా టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ కానీ, మెప్మా కానీ, స్వచ్ఛ భారత్ కానీ, స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కానీ, గ్రీన్ కార్పొరేషన్ కానీ, ఇలా ఈ యొక్క ఏ అయితే వింగ్స్ ఉన్నాయో ఆ వింగ్స్ అన్నీ కూడా కంప్లీట్గా, అంటే రైతులు వచ్చి సీఆర్డీఏ కమిషన్ అడిగితే డెసిషన్ తీసుకోవాలంటే మళ్ళీ వారు బియాండ్ అయినప్పుడు, అంటే వారి యొక్క పరిధి దాటినప్పుడు డెసిషన్ తీసుకోవాలంటే మళ్ళీ సెక్రటరీ గారిని నన్ను కాంటాక్ట్ చేయాల్సి వస్తుంది, అంటే ఇక్కడికి రావాల్సి వస్తుంది, లేదా మేము అక్కడికి పోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఒక మినిస్టర్గా టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ వాళ్ళు వచ్చి మంగళగిరిలో ఎక్కడ ఉండారు, తాడేపల్లి మంగళగిరి ఏరియాలో, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్లో ఉండారు. అలా కాకుండా అందరూ ఒకే దగ్గర ఉంటే అడ్మినిస్ట్రేషన్ బెటర్ అడ్మినిస్ట్రేషన్ జరుగుతుందని, ప్రజలకు కూడా సౌకర్యంగా ఉంటుందని. ఇప్పుడు నా కోసం వచ్చారు మంత్రి కోసం ఒక పని మీద, అది ఇమీడియట్గా సపోజ్ సెక్రటరీ గారు చెప్పాను అనుకోండి, వెంటనే సెక్రటరీ గారు దగ్గర పోతారు వాళ్ళు. వాళ్ళు డైరెక్ట్గా జరిగి అనుకోండి, అక్కడే డైరెక్ట్ ఉంటే ఆ బిల్డింగ్లో డైరెక్ట్గా కలుస్తారు. ఒకేసారి వీలైనంతవరకు అందరినీ కలిసేసిపోవటానికి చాలా సౌలభ్యంగా ఉంటుంది. ముఖ్యమంత్రి గారు మొదటి అదే చెప్తున్నారు, ప్రజలకు పరిపాలన సులభం చేయటం అంటే వాళ్ళు ఇబ్బంది పడకూడదు. ఒకసారి పనికి ఒక పనికి వస్తే వాళ్ళు అందరినీ కలిసేసి పనులు చేసుకొని పోవాలి. ఒక పని కోసం వచ్చి రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు వెయిట్ చేయకూడదని చెప్తే ఆ మోడల్లోనే ఈరోజు ఈ యొక్క మున్సిపల్ శాఖ దీంట్లో ఉన్న అన్ని ఏదైతే సబ్ శాఖలు ఉన్నాయో అన్నిటికి కూడా ఒకే దగ్గరికి వచ్చి చేసాం. అయితే ఈ బిల్డింగ్ని ఈ నెలాఖరు లోపల పూర్తి చేస్తాను. మెజారిటీ అయిపోయింది. బిల్డింగ్లో ఫర్నిచర్ అంతా వచ్చింది, ఫైనల్ టచెస్ ఫినిషింగ్స్ ఉన్నాయి, లైట్స్ కొన్ని ఫ్లోర్లో బిగించాలి, ఫర్నిచర్ అంతా వచ్చింది. ఇది కూడా ఈ నెలాఖరు లోపల ఇస్తా ఉన్నారు. అందువల్ల ఈ నెలాఖరు లోపల మంచి రోజు చూడమని నేను యాక్చువల్ సెక్రటరీ గారికి చెప్పాను. ఒక మంచి రోజు చూస్తే ఆ రోజు యాక్చువల్గా దీన్ని ఇనాగ్రేట్ చేసి అందరూ షిఫ్ట్ కావడం జరుగుతుంది. ఇక్కడ షిఫ్ట్ అవడంలో ప్రజలకు పరిపాలన సులభం అవుతుంది.
సార్, రైతులకు సంబంధించి కొంతమంది ప్లాట్లు ఇవ్వని వాళ్ళు కూడా ప్లాట్.
అటువంటి ఏదైనా ఉంటే ఇస్తే ఖచ్చితంగా స్టడీ చేస్తాం. ప్లాట్లు రైతులు ప్లాట్లు ఇవ్వని వాళ్ళకి, ల్యాండ్ ఇవ్వని వాళ్ళకి ల్యాండ్ ఇవ్వటం అనేది ఉండదు. ల్యాండ్ ఇచ్చిన వాళ్ళకి ఎవరికన్నా లీగల్ ప్రాబ్లం కానీ అన్నదమ్ములు కోర్టుకు పోయినా అటువంటి ఇష్యూస్ ఉంటే అటువంటి ఆగి ఉంటాయి. ఏదన్నా ఉంటే ఖచ్చితంగా వాటిని కన్సిడర్ చేస్తాం.